పల్నాడు జిల్లా, సత్తెనపల్లి పట్టణం రఘురామ్ నగర్ ప్రజావేదిక నందు అంగన్వాడి హెల్పర్స్ సంబంధించిన నియామక పత్రాలను అందించిన సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మి నారాయణ. ప్రజావేదికలో ఎమ్మెల్యే వారు మాట్లాడుతూ, నియామక పత్రాలు అందుకున్న ప్రతి ఒక్కరూ నిబద్ధతతో పని చేయాలని, ఆంధ్రప్రదేశ్లో విద్యావ్యవస్థ బలోపేతం అవుతుందని తెలిపారు. నియామక పత్రాలు అందుకున్న ప్రతి ఒక్కరిని అభినందించిన శాసనసభ్యులు కన్నా.
వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి మరి నోటిఫికేషన్ ఇచ్చి అందులో అప్లికేషన్ మరి సెలెక్ట్ చేసి వారందరికీ కూడా ఇవాళ మనం నియామక పత్రాలు ఇక్కడ అందజేసుకోవడం జరిగింది. ప్రభుత్వం వారిచే సెలెక్ట్ కాబడిన మీ అందరినీ కూడా నేను హృదయపూర్వక అభినందిస్తా ఉన్నాను. ప్రభుత్వం మరి ప్రైవేట్ స్కూల్స్తో సమానంగా ప్రభుత్వ స్కూల్స్ ఉండాలనేటువంటి ఉద్దేశంతో విద్యా విధానంలో మరి లోకేష్ గారి నాయకత్వంలో అనేక మార్పులు తీసుకురావడం జరిగింది. మరి విద్యారంగంలో ఖాళీ ఉన్నటువంటి పోస్టులు అంగన్వాడీ వర్కర్ దగ్గర నుండి, అంగన్వాడీ టీచర్ దగ్గర నుండి మెగా డిఎస్సి వరకు, అలాగే స్కూల్స్లో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి పోస్టులు కూడా మరి వాళ్ళ ఫిలప్ చేయడం జరుగుతూ ఉంది. క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రభుత్వ పరంగా ఇవ్వాలి అనే దాని మీద, అలాగే ప్రైవేట్ స్కూల్స్ నుంచి ప్రభుత్వ స్కూల్స్కి టర్న్అవుట్ కూడా పెరుగుతూ ఉంది. ఇప్పుడు చూస్తామంటే మరి సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, కస్తూర్బా స్కూల్స్ కానీ అడ్మిషన్స్ కోసం మరి చాలామంది వస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఏదైతే ఇవాళ ప్రభుత్వం కొన్ని సబ్జెక్ట్ బుక్స్ ఇచ్చారు, ఇంగ్లీష్ బోధన మరి నేర్పేదాని విషయంకి వచ్చేటప్పటికి ప్రైమరీ దగ్గర నుండే ఇంగ్లీషు నేర్పాలి అనే దాని మీద కిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వాటిని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా ప్రైమరీ స్థాయిలో మంచి మంచి విద్య, అలాగే పోషకాహారాలు ఇవన్నీ కూడా వాళ్ళకి కరెక్ట్గా చూస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తాను.